ఈ వీడియోలో నాకు తెలిసిన విషయాలను, నేను ట్రేడింగ్లో తెలుసుకున్న విషయాలను మాత్రమే షేర్ చేశాను. కాకపోతే నా వాయిస్ కొంచెము అందరికీ క్లియర్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంచెం నేను చెప్పిన విషయాలను మాత్రమే మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Hi trader, welcome to my channel. ఈ వీడియో ప్రతి ట్రేడర్కు చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో ట్రేడింగ్ సమయంలో మన మైండ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా కంట్రోల్ your mind అంటే ట్రేడింగ్ సమయంలో నీ మైండ్ని చాలా ప్రశాంతంగా కంట్రోల్లో ఉన్నప్పుడు మాత్రమే ట్రేడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయి. టెన్షన్లో, చిరాకులో ఉన్నప్పుడు మాత్రం ట్రేడింగ్ అస్సలు చెయ్యకు. నువ్వు ఎంత ప్రశాంతంగా ఉన్నప్పుడు ట్రేడింగ్ తీసుకుంటావో అంతే ప్రశాంతంగా నువ్వు ప్రాఫిట్స్ జనరేట్ చేయడానికి ఎక్కువ ప్రాబిలిటీ ఉంటుంది. మార్కెట్లో ఆపర్చునిటీ ఉన్నా లేకపోయినా నీ మైండ్ని మాత్రం కంట్రోల్ తప్పనివ్వకు. ఎందుకంటే మార్కెట్ డైలీ నడుస్తుంది, ఒకే రోజు ఉండి మరొక రోజు క్లోజ్ అయ్యే సబ్జెక్టు కాదు స్టాక్ మార్కెట్. కాబట్టి ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే ట్రేడ్ చేయడానికి ప్రయత్నం చెయ్యి. మార్కెట్లో వచ్చే మూమెంట్స్ని బట్టి నీ మైండ్ని అదుపు తప్పనీయకు. కంట్రోల్ తప్పిందంటే నీ మైండ్ ఎప్పుడైతే కంట్రోల్ తప్పుతుందో అప్పుడు నువ్వు సరైన ట్రేడ్స్ చేయలేవు. అదేవిధంగా ఓవర్ ట్రేడింగ్ చేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది కాబట్టి నీ మైండ్ ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే ట్రేడ్ చేయడానికి ప్రయత్నం చేయి. తొందరగా ట్రేడింగ్ తీసుకోవాలి, ఇప్పుడే ట్రేడింగ్ తీసుకోవాలి, ఇప్పుడే ట్రేడ్ చేయాలి, ఇదే మూమెంట్లో ట్రేడ్ చేయాలి అని ఎప్పుడూ అనుకోకు. నీకు పర్ఫెక్ట్ అనిపించినప్పుడు మాత్రమే ట్రేడ్ చేయడానికి ప్రయత్నం చెయ్యి. నీ మైండ్ నీ ఆధీనంలో, నీ కంట్రోల్లో ఉన్నప్పుడు మాత్రమే ట్రేడింగ్ చేయడానికి ప్రయత్నం చెయ్యి. అలా చేసినప్పుడే నువ్వు కన్సిస్టెన్సీగా ప్రాఫిట్స్ పొందడానికి ప్రాబిలిటీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గజిబిజిగా ఉన్నప్పుడు మాత్రం ట్రేడ్ అస్సలు తీసుకోకు. నీ క్యాపిటల్తో పాటు నీకు వచ్చిన ప్రాఫిట్స్ కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి మార్కెట్ని చాలా ప్రశాంతమైన మైండ్తో అనలైజ్ చేయడానికి ప్రయత్నం చెయ్యి. టెన్షన్లో, చిరాకులో ఉన్నప్పుడు మాత్రం ట్రేడింగ్ డెసిషన్ అస్సలు తీసుకోవద్దు. నీ మైండ్ గజిబిజిగా ఉన్నప్పుడు ట్రేడ్ తీసుకోవడం వల్ల నీకు వచ్చిన ప్రాఫిట్స్తో పాటు నీ క్యాపిటల్ కూడా పోయే ఛాన్స్ ఉంది. కాబట్టి అది మైండ్లో పెట్టుకొని నీ మైండ్ మంచిగా ఉన్నప్పుడు మాత్రమే ట్రేడ్ డెసిషన్ తీసుకునే ప్రయత్నం చేయి. ట్రేడింగ్ టైంలో నీ మైండ్ను రియాలిటీలో ఉంచుకో. ఎందుకంటే మార్కెట్లో ఏం జరుగుతుంది, తర్వాత ఏ మూమెంట్ వస్తుంది అనేది ఎవరు కూడా అంచనా వేయలేరు. కరెక్ట్ అంచనా ఎవరు కూడా వేయలేరు. ఎందుకంటే ఎంత నేర్చుకున్నా కానీ స్టాక్ మార్కెట్లో పర్ఫెక్ట్ కావడం చాలా కష్టం. ఎందుకంటే ఇంతవరకు ఎవరు కూడా పర్ఫెక్ట్ కారు. నువ్వు మార్కెట్లో ట్రేడ్ చేసే టైంలో వాస్తవంలో ఉండాలి. ఎందుకంటే నువ్వు మార్కెట్ను పెంచలే, తగ్గించలేవు. కాబట్టి అది మాత్రం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మార్కెట్లో ఏ మూమెంట్ వచ్చినా యాక్సెప్ట్ చేయాలి. మార్కెట్కు అనుగుణంగా మనము ట్రేడ్స్ను తీసుకునే ప్రయత్నం చేయాలి. ఎలాంటి మూమెంట్ వచ్చినా కానీ నువ్వు అపోహకు పోవద్దు. మార్కెట్లో అపోహకు పోయినామంటే నీ మైండ్ రియాలిటీ నుంచి పోయిందంటే నీ మైండ్ నీ కంట్రోల్ తప్పుతుంది. నీ మైండ్ నీ కంట్రోల్ తప్పిందంటే నువ్వు కరెక్ట్ డెసిషన్లు తీసుకోలేవు. కాబట్టి నీ మైండ్ను ఎప్పుడూ రియాలిటీలో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయి. మార్కెట్లో నీ పని ఏంటంటే మార్కెట్ ఏ మూమెంట్ వెళ్ళినా మార్కెట్ నుంచి రిటర్న్స్ జనరేట్ చేయడం నీ పని. కాబట్టి ఈ విషయం మాత్రమే గుర్తుంచుకో. మార్కెట్లో ఎక్కువ ట్రేడ్స్ తీసుకోవాలి, ఇవాళే ట్రేడింగ్ చేసేయాలి, ఇవాళే నా నా క్యాపిటల్ అంతా డబల్ చేయాలి అని ఎప్పుడూ అనుకోకు. అలా అనుకున్నావంటే నీ క్యాపిటల్ మొత్తం పోయే అవకాశం ఉంది. కాబట్టి బీ రియాలిటీలో ఉండు, రియాలిటీలో ఉండడానికి ప్రయత్నం చేయి. ఎంత క్యాపిటల్ పెట్టినావు దానికి ఎంత రిటర్న్ జనరేట్ చేయాలి అనేది మాత్రమే ఆలోచించు. మార్కెట్కు టెంప్ట్ కాకు, ఇది చాలా ఇంపార్టెంట్. మార్కెట్ ప్రతి ఒక్కరిని టెంప్ట్ చేయాలని చూస్తుంది. ముఖ్యంగా మన రీటైల్ ఇన్వెస్టర్స్ని మాత్రం చాలా టెంప్ట్ చేస్తుంది. మార్కెట్కు నువ్వు ఎప్పుడైతే టెంప్ట్ అవుతావో అప్పుడు నీ క్యాపిటల్ లూజ్ అవుతున్న సంగతి కూడా నువ్వు మర్చిపోతావు. ముఖ్యంగా ఆప్షన్ ట్రేడింగ్లో ఇప్పుడు మూమెంట్ చాలా బాగా వచ్చింది అని ట్రేడ్ తీసుకుంటావు. తీరా పొజిషన్ తీసుకున్న తర్వాత నీకు రాంగ్ డైరెక్షన్లో మార్కెట్ వెళ్తుంది. మళ్ళీ మార్కెట్ డైరెక్షన్లో ఒక ట్రేడ్ తీసుకుంటావు, తర్వాత మళ్ళీ నీకు రాంగ్ డైరెక్షన్లో మార్కెట్ వెళ్తుంది. అయితే అప్పుడు మార్కెట్ న్యూట్రల్గా ఉందని ట్రేడ్ తీసుకుంటావు, కానీ అప్పుడే మూమెంట్ వస్తుంది. ఆ మూమెంట్లో మళ్ళీ ట్రేడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తావు, కానీ అప్పటికే నీ క్యాపిటల్ అంతా లాస్ అయ్యి జీరోలో ఉండే పొజిషన్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు మార్కెట్కి టెంప్ట్ కావద్దు. సో మార్కెట్ ఏ డైరెక్షన్లో వెళ్ళినా నీకు సంబంధం లేదు, ఎందుకంటే నువ్వు మార్కెట్ను అదుపు చేయలేవు. కాబట్టి మార్కెట్ ఏ మూమెంట్లో వెళ్ళినా కానీ నువ్వు రిటర్న్స్ ఎలా జనరేట్ చేయాలి, మార్కెట్తో టెన్షన్ లేకుండా ఎలా జనరేట్ చేయాలి, మార్కెట్కు టెంప్ట్ కాకుండా రిటర్న్స్ ఎలా జనరేట్ చేయాలి, అది మాత్రమే ఆలోచించు. ఒక్కోసారి ఆప్షన్ ట్రేడింగ్లో మార్కెట్ మూమెంట్ను బట్టి టూ రూపీస్ ఉన్న ప్రీమియం ఒకేసారి వంద రూపాయలు వెళ్ళడం కానీ లేదా టూ హండ్రెడ్ రూపీస్ వెళ్ళడం కానీ జరుగుతుంది. అలాంటి సందర్భంలో చూసి ప్రతిరోజు అలా జరుగుతుందని ఊహించకు, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి జరుగుతుంది, అది అందరికీ జరగాలని లేదు. అలాంటి మూమెంట్ డైలీ రావాలని కూడా లేదు. అలాంటి మూమెంట్స్ కోసమే నువ్వు ట్రేడ్ చేస్తున్నట్టయితే నువ్వు మార్కెట్ నుంచి తప్పుకోవడం చాలా మంచిది. మార్కెట్ నుంచి కన్సిస్టెన్సీగా ప్రాఫిట్స్ ఎలా సంపాదించాలో ఆలోచించు, అంతేగాని జీరో టు హీరో ట్రేడ్ల కోసం ఎప్పుడు కూడా ప్రయత్నం చేయకు. అలాంటి ట్రేడ్లు నువ్వు ప్రయత్నం చేయగా చేయగా వస్తే రావచ్చు. కాకపోతే జీరో టు హీరో ట్రేడ్లు చేసే సమయంలో ఆ ట్రేడ్లకు పెట్టిన క్యాపిటల్ను మాత్రం మళ్ళీ రిటర్న్ రావాలని అనుకోకు, ఎందుకంటే జీరో టు హీరో ట్రేడ్ అనేది సక్సెస్ కావచ్చు, కాకపోవచ్చు. అది చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి అలాంటి ట్రేడ్లకు పెట్టిన క్యాపిటల్ను మాత్రం పోయినా కానీ నువ్వు నీ మైండ్ని కలవరపడనీయొద్దు, ఎందుకంటే అలాంటి ట్రేడ్లు ఎప్పుడు సక్సెస్ కావాలని లేదు. అలాంటి ట్రేడ్లకు పెట్టిన క్యాపిటల్ మళ్ళీ రిటర్న్ రావాలి, ఆ క్యాపిటల్ పోతే బాధపడొద్దు. మార్కెట్లో ఎంత బిగ్ మూమెంట్స్ వచ్చినా నువ్వు మాత్రం కన్సిస్టెన్సీగా ప్రాఫిట్స్ సంపాదించడానికి మాత్రమే నీ దృష్టిని ఉంచు, అంతేగాని బిగ్ మూమెంట్స్ని క్యాప్చర్ చేయలేకపోయానే అని మాత్రం బాధపడకు, ఎందుకంటే మార్కెట్ డైలీ నడుస్తుంది. ఈ విషయం మరీ మరీ.
స్టాక్ మార్కెట్లో ఇతరుల ట్రేడింగ్ చూసి నువ్వు ఎప్పుడూ మోసపోకు. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఎవరు ఎవరికి సాటి కాదు, ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి TradingPlan వాళ్ళకు ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే ఆ అపోహలను ఎప్పుడూ నమ్మొద్దు. సోషల్ మీడియాలో కొందరు ఏం చేస్తారంటే ఎప్పుడో ఒకసారి వచ్చిన ఈరోజు ఎప్పుడో ఒకసారి వచ్చిన జీరో టు హీరో ట్రేడ్ అనేది చేసి వాళ్ళు ఏం చేస్తారంటే దాన్నే సోషల్ మీడియాలో పెట్టి నేను ఒకే ట్రేడ్లో లక్ష రూపాయలు కొట్టాను, ఒకే ట్రేడ్లో నాలుగు లక్షలు కొట్టాను, ఒకే ట్రేడ్లో పది లక్షలు కొట్టాను అని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ట్రేడింగ్ను చూసి మోసపోకు. వాళ్ళ ట్రేడింగ్ను చూసి అలాగే మేము టిప్స్ ఇస్తాము, మా సబ్స్క్రిప్షన్ తీసుకుంటే మీ క్యాపిటల్ డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది అని చాలామంది సోషల్ మీడియాలో మన కోసమే, మన రీటైలర్ ట్రేడర్స్ కోసమే చూస్తూ ఉంటారు. వాళ్ళ మాటలు అసలు నమ్మొద్దు. ఎందుకంటే ఎవ్వరు కూడా మార్కెట్లో పర్ఫెక్ట్ కారు. మార్కెట్ మార్కెట్లో ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మార్కెట్లో ఎవ్వరు పర్ఫెక్ట్ కాదు. No one perfect in this market. ఇది ఒకటి గుర్తుపెట్టుకో. తక్కువ రిటర్న్స్ అయినా సరే నీ సొంతంగా సంపాదించడానికి, నీ సొంతంగా తక్కువ రిటర్న్స్ అయినా సరే జనరేట్ చేయడానికి ప్రయత్నం చేయి. వాటిని కన్సిస్టెన్సీగా చేసుకుంటూ వెళ్తే లాంగ్ టర్మ్కు అది చాలా పెద్ద రిటర్న్స్గా కనిపిస్తుంది. కాబట్టి ఒకే ట్రేడ్లో నువ్వు హీరో కావాలని ఎప్పుడు ప్రయత్నం చేయకు. అలా ప్రయత్నం చేశావంటే నీ క్యాపిటల్తో పాటు నీకు వచ్చిన అంతవరకు వచ్చిన ప్రాఫిట్స్ కూడా మొత్తం పోయే అవకాశం ఉంది. కాబట్టి ఇతరులను చూసి ఎప్పుడు మోసపోకు. ఎవరి దగ్గర సబ్స్క్రిప్షన్ మాత్రం తీసుకోవడానికి అవసరం లేదు. మార్కెట్ మార్కెట్లో ఉన్న డేటాను నువ్వు అనలైజ్ చేసి నీ సొంతంగా ట్రేడ్ తీసుకునే శక్తి నీకుంటే మాత్రమే ట్రేడింగ్లోకి రా, లేదంటే మూసేసి ట్రేడింగ్ మూసి వేరే పని చేసుకో. ఫోన్ కాల్స్ ద్వారా మరియు టెలిగ్రామ్ ఛానల్స్ ద్వారా చాలామంది టిప్స్ ఇస్తామని చాలామంది మెసేజ్లు పెడుతూ ఉంటారు, కాల్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళ మాటలు మాత్రం అస్సలు నమ్మకు. ఎందుకంటే వాళ్ళకు కూడా ట్రేడింగ్లో ఏమీ తెలియదు. వాళ్ళు కూడా మనలాగే ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఏమీ తెలియదు. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఒక్కటే, మార్కెట్ ఎవరికి సొంతం కాదు. ఎవడైతే పేషెన్స్తో, కన్సిస్టెన్సీగా, డిసిప్లిన్గా ఎవడైతే ట్రేడ్ చేస్తాడో వానికి మాత్రమే మార్కెట్ రిటర్న్స్ జనరేట్ చేసి పెడుతుంది అన్న సంగతి మర్చిపోకు. సోషల్ మీడియాలో వచ్చే ఆ స్క్రీన్ షాట్లను చూసినా, ఎవరైనా ఫోన్ చేసినా, లేదా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వమని చెప్పినా, సబ్స్క్రిప్షన్ తీసుకోమని చెప్పినా వాళ్ళ యొక్క సర్వీస్ని మాత్రం ఎప్పుడు తీసుకోకు. నీ సొంతంగా నువ్వు మార్కెట్ని అనలైజ్ చేసి ట్రేడ్ తీసుకునే శక్తి నీకుంటే మాత్రమే ట్రేడింగ్లోకి రా, లేకపోతే ట్రేడింగ్ బంద్ చేసేయి. ట్రేడింగ్ టైంలో ఇతరుల మీద ఆధారపడుతున్నావంటే నీ మైండ్ నీ కంట్రోల్లో ఉండదు, నీ మైండ్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఈ విషయం గుర్తుంచుకో. నీ మైండ్ నీ కంట్రోల్లో ఉండేటట్టు మాత్రమే చూసుకో. అసలు నువ్వు ఆప్షన్ ట్రేడింగ్లోకి ఎందుకు వచ్చినావో గుర్తుంచుకో. ఆప్షన్ ట్రేడింగ్లోకి ఎవరైనా ఎందుకు వస్తారు? డబ్బులను మార్కెట్ నుంచి జనరేట్ చేయడానికి, రిటర్న్స్ను జనరేట్ చేయడానికి, యాక్టివ్ ఇన్కమ్ సంపాదించడానికి ట్రేడింగ్లోకి వస్తారు. అంతే, అదొకటే గుర్తుంచుకో. ఆ మార్కెట్ ట్రేడింగ్లోకి నువ్వు ఎంత క్యాపిటల్ తీసుకొచ్చినావు, ఎంత రిటర్న్స్ జనరేట్ చేయాలి, ఇది మాత్రమే ఆలోచించు. అంతేగాని వేరే వాళ్ళ సర్వీస్ కోసమో లేకపోతే మార్కెట్ను చూసి టెంప్ట్ కావడమో చేస్తే నీ క్యాపిటల్ మొత్తం పోయే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు మార్కెట్లో యాక్టివ్గా కన్సిస్టెన్సీగా డైలీ ప్రాఫిట్ సంపాదించడానికి మాత్రమే వచ్చినవని గుర్తుంచుకో. అది మాత్రమే నీ మైండ్లో పెట్టుకొని నువ్వు ట్రేడ్స్ తీసుకోవాలి, ప్రశాంతంగా ఉండి ట్రేడ్లు తీసుకోవాలి. ఇంకోటి, నువ్వు ఆప్షన్ ట్రేడింగ్లోకి వచ్చిన సంగతి మర్చిపోయి డైలీ డైలీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లాస్ అవుతూ లాస్ అవుతూ మొత్తం నీ క్యాపిటల్ను జీరో చేసుకోకు. ఆప్షన్ ట్రేడింగ్లో చాలా మంది వాళ్ళ మైండ్ని ఖరాబ్ చేసుకొని మరీ ట్రేడ్ చేస్తూ ఉంటారు. నాకు అర్థం కాదు ఎందుకు. ఆప్షన్ ట్రేడింగ్ చేస్తూ డిస్ప్లేని చూస్తూ ఉన్నారంటే మార్కెట్ ఓపెన్ అయిన నుంచి మార్కెట్ క్లోజ్ అయ్యేంత వరకు దాన్నే చూస్తూ ఉంటారు. మార్కెట్ పోతుందా వస్తుందా, పెరుగుతుందా తగ్గుతుందా, ఇదే చూస్తూ ఉంటారు. అలా ట్రేడ్ చేసినావంటే నీ క్యాపిటల్తో పాటు నీ ఆరోగ్యం కూడా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది మాత్రం నీ మైండ్లో పెట్టుకో. నువ్వు ట్రేడ్ చేస్తున్నావు అంటే అది నీ మైండ్ని నీ ఆరోగ్యాన్ని ఎఫెక్ట్ చేయొద్దు. అదేవిధంగా నీ క్యాపిటల్ని కూడా ఎఫెక్ట్ చేయొద్దు. చాలామంది జాబ్ చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎంత కష్టపడితే కానీ పర్ మంత్లీ వాళ్ళకు ఇన్కమ్ అనేది వస్తుంది. అదేవిధంగా నువ్వు కూడా ట్రేడింగ్లో ఆలోచించాలి. అలా ఆలోచించినప్పుడే నువ్వు ట్రేడింగ్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ట్రేడింగ్లో అదృష్టాన్ని మాత్రం నమ్ముకోకు. అదృష్టాన్ని నమ్ముకున్నావంటే ఏదో ఒక రోజు నీకు అదృష్టం కలిసి వస్తుంది కలిసి వస్తుంది ఏదో ఒక ట్రేడ్ నాకు మంచిగా తగులుతుంది అని నువ్వు అనుకొని మాత్రం ట్రేడ్ చెయ్యకు. ముఖ్యంగా ఆప్షన్ ట్రేడింగ్లో మంచి బెనిఫిట్ ఏంటంటే ముందే మనము మనకి ఎంత రిటర్న్స్, మనం పెట్టిన క్యాపిటల్కు ఎంత రిటర్న్స్ జనరేట్ చేయగలము, ఆ ఎక్స్పైరీ వరకు అయినా సరే లేక టూ త్రీ డేస్కి అయినా సరే ఎంత రిటర్న్స్ మనకు రావచ్చు లేక ఎంత లాస్ కావచ్చు అనే ఒక ముందే మనము తెలుసుకునే ఆప్షన్ అనేది ఆప్షన్ ట్రేడింగ్లో ఉంటుంది. ఇది చాలా మంచి ఆప్షన్. ఎందుకంటే మనం పెట్టిన క్యాపిటల్ వన్ వీక్ తర్వాత, వన్ మంత్ తర్వాత మనకి ఎంత రిటర్న్స్ జనరేట్ చేస్తుంది, మార్కెట్ ఎటు వెళ్ళినా మనకు సంబంధం లేదు అనేది మాత్రమే ఆలోచించు. మార్కెట్ ఎటు వెళ్ళినా నీకు సంబంధం లేదు. నువ్వు పెట్టిన క్యాపిటల్కి తక్కువ రిటర్న్స్ అయినా సరే కన్సిస్టెన్సీగా వస్తున్నాయా లేదా మాత్రమే చూసుకో. మార్కెట్ మూమెంట్ను బట్టి నువ్వు ట్రేడ్ చేసినావంటే ఈ రోజు కాకపోయినా రేపైనా నువ్వు స్టాప్ లాస్ హిట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మార్కెట్ ఏ మూమెంట్లో వెళ్ళినా నీకు సంబంధం లేదు. మార్కెట్ ఎంత మూమెంట్లో వెళ్ళినా నువ్వు టెన్షన్ తీసుకొని నేను ట్రేడ్ చేయలేనే, లేదంటే ఈ మూమెంట్ క్యాప్చర్ చేయలేనే, ఈ టైంలో నేను మార్కెట్ను వాచ్ చేయలేదే అని మాత్రం ఆలోచించకు. నువ్వు డైలీ ఒక ట్రేడ్ తీసుకో, ఎక్కువ ట్రేడ్లు కూడా తీసుకోకు. డైలీ ఒక ట్రేడ్ తీసుకొని ఆ ట్రేడ్ మాత్రము నువ్వు ఏ విధంగా తీసుకోవాలంటే ఇంట్రాడే మాత్రం తీసుకోకు. నీ ట్రేడింగ్ ఎప్పుడైనా సరే పొజిషనల్లో ఉండాలి. ప్రతి ట్రేడ్కి నువ్వు ఎడ్జింగ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఆప్షన్ ట్రేడింగ్లో ఎడ్జింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎడ్జింగ్ లేకుండా ఆప్షన్ ట్రేడింగ్ చేస్తున్నావు అంటే నీ క్యాపిటల్ను మొత్తం రిస్క్లో నువ్వు పెట్టినట్టే. సో ఆప్షన్ ట్రేడింగ్లో ఎడ్జింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆప్షన్ ట్రేడింగ్లో ఎడ్జింగ్ వల్లనే మనము మనకి ఎంత రిటర్న్ కావాలి, ఎంత లాస్ కావాలి అని ముందే అనలైజ్ చేసి ట్రేడ్ చేయొచ్చు. ఈ ఆప్షన్ చాలా మందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఈ విధంగానే మీరు ట్రేడ్ చేయాలి. ఆప్షన్ ట్రేడింగ్లో ఒకే సైడ్ ట్రేడ్ తీసుకోవడం వల్ల మార్కెట్ పెరగవచ్చు, తగ్గవచ్చు. ఎందుకంటే మార్కెట్ను మనం ప్రెడిక్ట్ చేయలేము. ఫ్యూచర్ని ఎవరు కూడా అంచనా వేయలేరు. కాబట్టి ఇది మాత్రం గుర్తుంచుకో. నువ్వు మార్కెట్ ఏ మూమెంట్లో వెళ్ళినా నీకు సంబంధం లేదు. మార్కెట్ ఎక్కడైనా పెరగని, డైలీ ఒక ట్రేడ్ తీసుకో, సాయంత్రం కల్లా నీకు అనుకున్న రిటర్న్ వచ్చిందా మార్కెట్ నుంచి ఎగ్జిట్గా, లేదంటే నెక్స్ట్ రోజు వెయిట్ చేయి, నెక్స్ట్ రోజు కూడా రాలేదా మళ్ళీ నెక్స్ట్ రోజు వెయిట్ చేయి, నెక్స్ట్ రోజు కూడా రాలేదా ఎక్స్పైరీ వరకు వెయిట్ చేయి. అంతేకాని నీ క్యాపిటల్ను లూజ్ లాస్ అయ్యే ఆలోచన మాత్రం చేసుకోకు. ఓకే నా క్యాపిటల్ పోయింది కదా రేపు ఇంకో ట్రేడ్ చేసి వస్తాయిలే అని మాత్రం ఆలోచించకు. మార్కెట్లో రిటర్న్స్ జనరేట్ చేయడం అంటే మార్కెట్లో లాస్ అయినంత సింపుల్ కాదు. మార్కెట్లో డబ్బులు పోగొట్టుకోవడం చాలా సులువైన పద్ధతి, కానీ రిటర్న్స్ జనరేట్ చేయడమే చాలా కష్టం. మార్కెట్లో రిటర్న్స్ జనరేట్ చేయాలంటే పేషెన్స్, డిసిప్లిన్, కన్సిస్టెన్సీ ఇవి ఉన్న వాళ్ళకు మాత్రమే అది సాధ్యము. అందుకని ఇవన్నీ ఉండాలంటే నువ్వు డైలీ మార్కెట్ను వాచ్ చేయడం ఆపేయాలి. మార్కెట్ను నేర్చుకోవడం తప్పులేదు, డైలీ ట్రేడ్ చేయాలి. ఈ ట్రేడ్ కాకపోతే ఇంకో ట్రేడ్ అయినా సక్సెస్ అవుతుంది, ఆ ట్రేడ్ కాకపోతే ఇంకో ట్రేడ్ అయినా సక్సెస్ అవుతుంది అనుకుంటావు. కానీ నువ్వు ఒక పది ట్రేడ్లు తీసుకుంటే అందులో రెండు సక్సెస్ అయినాయి అంటే నువ్వు ఇరవై ట్రేడ్లు కూడా చేయడానికి సాధ్యపడతావు. కాబట్టి ఎప్పుడైనా సరే అలాంటి ట్రేడ్లు మాత్రం ఇంట్రాడే ట్రేడింగ్ మాత్రం చెయ్యకు. ఒక రోజులో మార్కెట్ మూమెంట్ను నువ్వు క్యాల్కులేట్ చేయలేవు. ఒక రోజు పెరగొచ్చు, అప్పుడే నువ్వు మార్కెట్ నుంచి ఎగ్జిట్ అవుతావు. మళ్ళీ నెక్స్ట్ రోజు తగ్గొచ్చు, అయ్యో మార్కెట్లో నేను నా మార్కెట్లో నేను ఆ పొజిషన్ నుంచి ఉంటే అయిపోతుండే కదా, ఈ రోజు నాకు ప్రాఫిట్ వస్తుండే కదా అనుకుంటావు. అలాంటి మూమెంట్ నీ మైండ్కు తట్టుతుంది. కాబట్టి మార్కెట్ను ఇంట్రాడేలో ట్రేడ్ చేయడానికి ప్రయత్నం చెయ్యకు. వీక్లీ నీకు ఒక్క ట్రేడ్ దొరికినా చాలే, టూ ట్రేడ్స్ దొరికినా చాలు. అంతేగాని ఆ ట్రేడ్స్ సక్సెస్ అవుతున్నాయా లేదా మాత్రమే చూసుకో. అయితే ఈ వీడియోకు కంక్లూజన్ ఏంటంటే, నువ్వు మార్కెట్లోకి ఎంత క్యాపిటల్తో వచ్చినావో గుర్తుపెట్టుకో. నీ మైండ్ను ఖరాబ్ చేసుకొని ట్రేడ్ చేయాలని ప్రయత్నం చేయకు. అలా చేస్తే నువ్వు మార్కెట్లోకి ఎందుకు వచ్చినావో మర్చిపోతావు. మళ్ళీ ఇతరుల ట్రేడింగ్ను చూసి నువ్వు మోసపోవద్దు. ఇతరుల ట్రేడింగ్ను చూసి నువ్వు మోసపోయినావంటే నువ్వు మార్కెట్కు టెంప్ట్ అవుతావు. నువ్వు మార్కెట్కి ఎప్పుడైతే టెంప్ట్ అవుతావో నీ మైండ్ రియాలిటీలో నుంచి తప్పుకుంటుంది. నీ రియాలిటీలో నుంచి నీ మైండ్ ఎప్పుడైతే తప్పుకుంటుందో నీ మైండ్ నీ కంట్రోల్ తప్పుతుంది. నీ మైండ్ ఎప్పుడైతే నీ కంట్రోల్ తప్పుతుందో అప్పుడు నీ క్యాపిటల్ లూజ్ అయ్యే అవకాశం ఉంది. నీ క్యాపిటల్ లూజ్ అయిందంటే నీ మైండ్ మొత్తం పనిచేయకుండా పోతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తుంచుకొని సేఫ్ ట్రేడింగ్ చెయ్యి, కన్సిస్టెన్సీగా ప్రాఫిట్ సంపాదించడానికి ప్రయత్నం చెయ్యి, ఎవరి మీద ఆధారపడకుండా ట్రేడ్ చేయడానికి ప్రయత్నం చెయ్యి. వచ్చింది one percent two percent returns అయినా సరే కానీ డైలీ రిటర్న్స్ జనరేట్ చేయడానికి ప్రయత్నం చెయ్యి. కాకపోతే స్టాప్ లాస్ హిట్ అయినా పర్లేదు, ఇంకో ట్రేడ్ వస్తుందిలే అని మాత్రం ఎప్పుడూ ఆలోచించకు. నీ క్యాపిటల్ ఎప్పుడైతే లూజ్ అవుతావో మళ్ళీ క్యాపిటల్ను గెయిన్ చేయడం చాలా కష్టమైన పని. మార్కెట్లో ఉన్న క్యాపిటల్ను పోగొట్టుకోకు. ఇప్పటి వరకు చెప్పిన విషయాలు మీకు అందరికీ ఉపయోగపడతాయి అనుకుంటే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ను కామెంట్లో తెలియచేయండి. అదేవిధంగా ఈ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క విషయాలను మీ ఫ్రెండ్స్ కూడా తెలియచేయాలనుకుంటే వీడియోను మాత్రం షేర్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో నేను క్రియేట్ చేసిన ఎక్సెల్ షీట్ని ఏ విధంగా ఆపరేట్ చేయాలో తెలుసుకుందాం.